Hi friends, welcome back to our channel. Cutting అయితే చూపించాను కదా ఫ్రెండ్స్, బ్యాక్ నెక్. ఇప్పుడైతే పైపింగ్ ఇలా రెడీ చేశాను నేను, ఎందుకంటే వైట్ ఆపోజిట్ కలర్ వేస్తున్నా. ఇలా మనం పైపింగ్ రెడీ చేసిన తర్వాత ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకొని పైపింగ్ రెడీ చేసుకుంటాం కదా. ఇలా పైన పెట్టేసుకోండి, ఈ లైనింగ్ పైన పెట్టేసుకొని కుట్టండి. ఇలా అంటే కొంచెం తక్కువ నంబర్ పెట్టుకోండి, చిక్కగా ఉండేటట్టు కుట్టు. లూజు కుట్టు వేస్తే మనకు ఫినిషింగ్ రాదు, లూజుగా వచ్చేస్తుందండి. ఇలా మోటు దగ్గర అయితే మనకు మార్కింగ్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఈ మోటు అనేది మనకు తెల కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా ఎక్కడ మోటు అనేది. ఆ మార్కింగ్ పెట్టుకోవడం వలన ఆ మార్కింగ్ దగ్గరనే నిడిల్ కిందికి పెట్టేసుకొని పాదం పైకి ఎత్తాలి. ఇట్లా తిప్పేటప్పుడు, మోటు దగ్గర తిప్పేటప్పుడు నిడిల్ కిందికి ఉండాలి, పాదం ఎత్తి పట్టేసుకొని తిప్పుకోవాలన్నమాట. చూడండి ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకు మోటు ఎక్కడనేది తెలుస్తుంది అనమాట మనకు. ఇలా నిడిల్ కిందికి అయితే పెట్టేసుకొని మళ్ళీ తిప్పుకోండి. ఇలా పాదం పైకి అయితే తిప్పేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి స్ట్రైట్గా. ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, బిగినర్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట నేను స్టిచ్చింగ్ చేసే విధానము. ఇలా ఇలా కుట్టేసుకోవడమే, ఈజీగా కుట్టేయచ్చు. మోట్లా అయ్యో మోటు వస్తుందో రాలేదో కన్ఫ్యూజ్ లేకుండా ఇలా కుట్టేసుకోవచ్చు ఈజీగా. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఇలా మోట్లు వచ్చాయి కదా, ఈ మోట్ల దగ్గర నేనైతే ఇప్పుడు ఫస్ట్ చూపిస్తున్నా. మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకోవాలి బిగినర్స్ కోసం. ఇది ఇలా అంటే మనము స్టిచ్చింగ్ కుట్టు ఉంటుంది కదా, కుట్టు కట్టు కాకుండా కటింగ్ చేసేసుకోండి. అంటే మోటు మోటు మనకు రావాలంటే కుట్టు కట్టు కాకూడదు, ఓకేనా? ఇలా మిడిల్ చూసుకోండి. ఇలా అంటే మిడిల్ మనము ఇలా చూసుకుంటే ఫోల్డింగ్ దగ్గర, ఇప్పుడు మిడిల్ ఇలా చూసుకుంటే మనకు గల్ల కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, ఇక్కడ మనకు దారం అయితే కనపడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దారం పైనే వేసుకుంటూ రావాలి కుట్టు. అంటే రైట్ సైడ్ మెయిన్ క్లాత్ ఉండాలి. ఇలా తిప్పేసుకుంటాం కదా మనము, థ్రెడ్ లోపలికి వెళ్ళిపోవాలి. ఆ మోటు దగ్గర నీడిల్ కిందికి పెట్టేసి ఇలా తిప్పేసుకోవడమే. ఫస్ట్ కుట్టిన తర్వాత మళ్ళీ చాలా ఈజీగా కుట్టచ్చు ఫ్రెండ్స్. ఇలా ఈజీగా కుట్టచ్చు. మోట్లు కరెక్ట్గా వస్తే రావని ఫికర్ అయితే అసలు ఫస్ట్ అయితే మనం కుట్టేటప్పుడు భయపడకుండా కుట్టాలండి. ఎలా వస్తుందో ఏమో అనే డౌట్ తోటి కుట్టద్దు. మనం పర్ఫెక్ట్గా కుట్టగలుగుతాము అనే కాన్ఫిడెన్స్ అయితే ఉండాలి అన్నమాట మనం కుట్టేటప్పుడు, బ్లౌజ్ కుట్టేటప్పుడు. ఓకేనా? ఇలా చూడండి ఎంత ఈజీగా మనము కుట్టాము. ఇలా అయితే ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసేసేయాలి. ఎక్స్ ఒక పాదం ఇంచు ఉంచేసి కట్ చేసుకోండి. మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, కట్ చేసేసేయండి ఇలాగా. ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ కట్స్ దగ్గర మనం ఆల్రెడీ కట్ చేసాం కదా, మెయిన్ క్లాత్ కట్ చేసేసుకోండి. ఇలాగా కుట్టును కట్ చేయకుండా కట్ కటింగ్లు అయితే పెట్టేసుకోండి. ఇలాగా ఇలా కట్స్ అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి ఇలా తిప్పేసుకోండి. తిప్పిన తర్వాత ఖర్చు లెఫ్ట్ సైడ్ ఉండేటట్టు మళ్ళీ ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. ఇలా అంటే దా థ్రెడ్ దగ్గరగా గట్టి కుట్టే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే అటు ఇటు క్లాత్ ఒకవేళ లూజ్ కుట్టున్నా మనకు పర్ఫెక్ట్గా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా కుట్టుకోవడం వలన ఖర్చు లెఫ్ట్ సైడే పెట్టేసుకొని ఈ మూట్ల దగ్గర కొంచెం ఆపుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా అంటే సరాసరి కుట్టకుండా మూట్ల దగ్గర నీడిల్ కిందకి పెట్టేసుకోండి. మళ్ళీ తిప్పేసుకొని ఇలా కుట్టేసుకోండి. ఈజీగా మనకు స్టార్ నెక్ వచ్చేస్తుంది అనమాట. షేప్ డిజైన్ సింపుల్ డిజైన్ అండి, బిగినర్స్ కూడా కుట్టేసుకోవచ్చు. చూడండి ఇలా తిప్పేసిన తర్వాత ఇలా వచ్చేస్తుంది కదా. హ్యాండ్ తోటి రబ్ చేసేసుకొని ఇప్పుడు రెడ్ థ్రెడ్ పెట్టేసుకొని దాని పైనుంచి ఇలా లైనింగ్ టూ లైన్స్ వదులుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే లైనింగ్ కూడా బాగుంటుంది, మనకు అటు ఇటు రాకుండా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా నేనైతే మళ్ళీ రెడ్ థ్రెడ్ పెట్టి కుడతాను. ఇప్పుడైతే వైటే పెట్టానండి, ఎందుకంటే దాంట్లో కలిసిపోతుంది మనకు రెడ్ దారం మళ్ళీ కనపడుతూ ఉంటే బాగోదు. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, ఇలా మనం బ్యాక్ నెక్ ఎలా కుడతామో సేమ్ అంతే ఎదురెదురుగా పెట్టేసుకోవాలి. గల్లలు ఒకటి కుట్టాను నేను, రెండు ఒకటైతే చూపిస్తాను చూడండి. ఇలా మోటు దగ్గర మనం మార్కింగ్ పెట్టేసుకొని కుట్టేసుకోవడమే. మళ్ళీ మెయిన్ క్లాత్ మీద మెయిన్ క్లాత్ సీదా పెట్టేసుకోవాలి, దీన్ని తిప్పేసుకోవాలి అంతే ఈజీగా. ఇప్పుడు ఇదే కంటిన్యూగా అయితే పైపింగ్ అయితే వేస్తున్నారండి ఎవరే కానీ. హెమ్మింగ్ బ్లౌజులు తక్కువ నేను కుట్టేదైతే, ఈయన మ్యాక్సిమము ఆపోజిట్ పైపింగ్ ప్లస్ ఇలా అయితే ఎక్కువ బ్లౌజులు అనమాట. ఇదే ట్రెండింగ్ ఇప్పుడు చూడండి. ఈ కట్ ఈ మోటు దగ్గర ఒక కట్స్ అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల అంటే మోటు మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది అనమాట. అది మాత్రం మర్చిపోవద్దు. ఇలా పైకి పెట్టేసుకొని మనం వేసేసుకోవడమే, మళ్ళీ కుట్టడమే అంతే. మనం బ్యాక్ కుట్టాం కదా సేమ్ అంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay friends, bye.